సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.
అనకాపల్లి పార్లమెంటు సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా ప్రజా సంక్షేమమే ధ్యేయంగా అనకాపల్లి టీడీపీ జనసేన బలపరిచిన బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సీఎం రమేష్ గారికి మీ అమూల్యమైన ఓటును కమలం గుర్తుపై వేసి అఖండ మెజార్టీతో గెలిపించ ప్రార్థన.
Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. అరకు బీజేపీ కూటమి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీతకు ఘన స్వాగతం పలుకుతున్న గిరిజనులు. ఎన్డీఏ పార్టీ బలపరిచిన అరకు పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత కురుపాం నియోజకవర్గం గుమ్మలక్షిపురం మండలాలలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. మారుమూల గ్రామాలైన కొత్తవలస, చింతలపాడు గ్రామాలలో పర్యటించిన కొత్తపల్లి గీతకు స్థానిక ప్రజలు సంప్రదాయ గిరిజన వాయిద్యాలతో, థింసా నృత్యాలతో, మహిళలు హారతులతో స్వాగతం పలుకగా గిరిజనులతో కలిసి థింసా నృత్యంలో అడుగులు కలిపారు. గ్రామాల్లో ఉన్న పలువురు ఓటర్లను కలిసి కమలం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ ప్రచారంలో గిరిజన సంప్రదాయంతో గిరిజనులు గీతకు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి పార్టీల నేతలు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని చేసిన నినాదాలతో హోరెత్తించారు.
అన్ని మంచి జరుగుతాయి. అన్ని మనకి మోడీ గారే ఇస్తున్నారు. జగన్ ఏమి ఇవ్వట్లేదు, మోసం చేస్తున్నాడు అంతే. నమ్మొద్దమ్మా, డబ్బులు పట్టుకుని వస్తారు.
మోడీకే నమ్ముదాం, కమలంకి ఓటేద్దాం.
మన గిరిజన బతుకులు కొనేయాలని వస్తున్నారు. అమ్ముడు పోద్దమ్మా. మనం మోడీ గారికి ఓటేద్దాం, మంచి జరుగుతుంది. ఇళ్ళు వస్తాయి, నీళ్ళు వస్తాయి, మంచి నీళ్ళు వస్తాయి. మనందరికీ మహిళలకి మంచి డ్వాక్రా సంఘాల్లో 20 లక్షలు వస్తుంది కదమ్మా, మోదీ గారే ఇస్తున్నారు. అందరూ చేయండి అమ్మా మంచిగా.
కొత్తపల్లి గీత గారి నాయకత్వం, మేడం కొత్తపల్లి గీత గారి నాయకత్వం, కొత్తపల్లి గీత మేడం గారి నాయకత్వం.
ఇస్తారు, అందరికీ సొంత ఇల్లు ఇస్తారు, భద్రత ఇస్తారు. అందరి జీవితాలు బాగుంటాయి. మహిళలకి చంద్రబాబు నాయుడు గారు బస్సు ప్రయాణం ఉచితంగా ఇచ్చారు. అలాగే ఇంతకుముందు కరెంట్ ఛార్జీలు పెంచేశారు, ఈసారి పెంచకుండా చూస్తారు. ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కలిస్తారు. మన బిడ్డలందరికీ ఉద్యోగాలు ఇస్తారమ్మా. మహిళలందరికీ 2014 నుంచి 19 వరకు తిరుగుతూనే ఉన్నా, ఇప్పుడు కూడా తిరుగుతాను. ఎంపీ అయితే ఎవరు కనిపించలేదు ఇక్కడ, నేను తప్పితే. ఎంపీ అయితే 100% మీకు దగ్గరలో ఉంటాను.
ఒరిజినల్ ఫేస్ నేను ఈ రోజు చూడలేదు, నేనే చూడలేదు.
అంత మంచి జరుగుతుందమ్మా, సొంత ఇళ్ళు వస్తాయి, మంచి నీళ్ళు వస్తాయి, అందరూ కూడా. పర్లేదు పర్లేదు.
లీలావతి గారు, లీలావతి గారు, సర్పంచ్ గారు.
నెక్స్ట్.
అలాగే ఇంతవరకు కాంగ్రెస్ పార్టీలో గరుగుబిల్లి మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేసి ఈ రోజే మన పార్టీలో చేరుతున్నటువంటి ఎన్ సురేష్ గారు. ఫోటోలు నువ్వు సురేష్ గారు, నిమ్మక సురేష్ గారమ్మా. ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడు గరుగుబిల్లి మండలం, ఈ రోజు మన మండలంలో చేరుతున్నారు ఆయన. అలాగే జిఎంఓస్ నుంచి ఈ ధనంజయరావు సాయి, ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుడిగా జిఎంఓస్ ఉన్నారు ఆయన. ఆయన కూడా ఈ రోజు పనిచేస్తున్నారు. నెక్స్ట్ నిమ్మక వెంకట్రావు గారు కురుపాం నుంచి, ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి మండల పార్టీ అధ్యక్షుడు హోదాల నుంచి ఉన్నారు ఇంతవరకు. ఈ రోజు మన పార్టీలో జాయిన్ అవుతున్నారు. అలాగే మండంగి ప్రసాదరావు గారు, గిరిజన జేఏసీ నాయకులు, ఎక్స్ ఎంపీపీ, ఆవిడ ఎక్స్ సర్పంచ్, ఈయన కాదు కదా, ఈయన ఎంపీటీసీ సర్పంచ్, ఎక్స్ ఎంపీటీసీ సర్పంచ్
గుమ్మడి నాగేశ్వరరావు.
తర్వాత గుమ్మిడి నాగేశ్వరరావు గారు వార్డు మెంబర్.
వెనక్కున్నారు సార్, అయిపోయిన వాళ్ళు అనుకున్నాడు సార్.
అలాగే రంజిత్ కుమార్ చెప్పాను కదా, రంజిత్ కుమార్ వార్డు మెంబర్ ఈయన. వైఎస్ఆర్సీపీ ఉండేవాడు.
మనకు వచ్చారు.
Yeah.